నమస్కారం, BN9 news ఛానల్కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంపు ఆఫీసులో ఈరోజు ఎమ్మెల్యే జారే ఆదినారాయణ కాంగ్రెస్ కార్యకర్తలతో సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మొన్న జరిగిన పాత కాంగ్రెస్ కార్యకర్తల ఆందోళనకి ఈరోజు ఎమ్మెల్యే దానికి భిన్నంగా శాంతి చేకూర్చాలని మాట్లాడటం జరిగింది. అయితే ఆ కార్యకర్తలకు ఇక ఇద్దరికి ముగ్గురి కో కాంట్రాక్టర్లు ఇచ్చి నోరు మోపించినట్లుగా సమాచారం. అయితే ఆ ముగ్గురేనా కాంగ్రెస్ లీడర్లు, మిగతా కాంగ్రెస్ కార్యకర్తలు కారా? గత 40 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న ఎన్నో ఎదురు దెబ్బలు తింటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేసరికి మా పరిస్థితి ఆందోళన చెందిందని కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో జరుగుతున్నటువంటి మీడియా సమావేశానికి ఇచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా నా గెలుపు కొరకు వెన్ను తట్టి నన్ను మరి ఈ స్థానానికి కూర్చోబెట్టినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా ప్రత్యేకంగా పాదాభివందనాలు తెలియజేస్తున్నాం ముందుగా. అదేవిధంగా నేను గెలిచిన తర్వాత, ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను గెలిపించిన తర్వాత మరి ఈ నియోజకవర్గంలో ఈ రెండున్నర నెలల కాలంలో నేను సుమారు 17 కోట్ల 75 లక్షల రూపాయలు నియోజకవర్గ అభివృద్ధికి నేను తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈజీఎన్ఆర్ఎస్ కానీ స్పెషల్ ఫండ్ కానీ తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ప్రతి మండలానికి కూడా ఎక్కడైతే అభివృద్ధికి నాంది పలకకుండా ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలను కూడా సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో కూడా ఈజీఎన్ఆర్ఎస్ ఫండ్ని, ఎన్ఆర్ఈజిఎస్ ఫండ్ని, అదేవిధంగా స్పెషల్ ఫండ్లో భాగంగా 6,50,00,000 రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వాటి సమస్యలు తీర్చడానికి, అదేవిధంగా 2 కోట్ల రూపాయలు కేవలం పాఠశాలల అభివృద్ధికి శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా నియోజకవర్గ వ్యాప్తంగా నీటి వసతికి కోటి రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. ఆ పనులు కూడా ముమ్మరంగా మరి గత వారం నుండే పనులు జరుగుతూ ఉన్నాయి. సీసీ రోడ్లు కూడా సుమారు 95% కంప్లీట్ అయినాయి. నిన్ననే పాఠశాలల అభివృద్ధికి 2 కోట్ల రూపాయలు, అదేవిధంగా వారం రోజుల క్రితం నీటి వసతికి సంబంధించింది కోటి రూపాయలు కూడా నేను శాంక్షన్ చేయడం జరిగింది. ఎక్కడైతే నీటి వసతికి గతంలో మిషన్ భగీరథ పైప్ లైన్ ఎక్కడైతే చివరి ఇంటి వరకు దరిచేరని పరిస్థితి ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాన్ని గుర్తించి ఆ ఇండ్లకు నీరు అందించే ఆలోచనతో అక్కడ బోర్వెల్ పూర్తిగా బోర్వెల్ పంప్ సెట్ కూడా కంప్లీట్ అక్కడ ఏర్పాటు.